రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఫార్మర్ యాప్ను రైతులకు చేరువ చేసి సాంకేతికతను ఉపయోగించేలా ప్రోత్సహించాలని సూచించారు. సాగుదారుడు, వినియోగదారుడికి లాభం కలిగేలా చర్యలు చేపట్టాలని వ్యవసాయ రంగంపై సమీక్షలో దిశానిర్దేశం చేశారు.
అమరావతి సచివాలయంలో వ్యవసాయ శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. వ్యవసాయ ఉత్పత్తులకు విలువ జోడింపు ద్వారా రైతులకు అత్యధిక ప్రయోజనం కల్పించే అవకాశం ఉందని సీఎం తెలిపారు. ఈ నెల 24 నుంచి 29 వరకు జరిగే రైతన్న మీకోసం కార్యక్రమంతో పాటు డిసెంబర్ 3న నిర్వహించే వర్క్షాప్లో తాను పాల్గొంటానని చంద్రబాబు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరు కావాలని ఆదేశించారు. రైతు సేవా కేంద్రం పరిధిలో ప్రతి రైతు ఇంటికి ముఖ్యమంత్రి లేఖను అందించి నిర్దేశించిన పంచసూత్రాల్ని వివరించి చెప్పాలని దిశానిర్దేశం చేశారు. వ్యవసాయం, ఉద్యాన, ఆక్వాకల్చర్లో అత్యుత్తమ సాగు విధానాలు పాటించేలా చైతన్యం కలిగించాలని నిర్దేశించారు. నీటి భద్రతలో భాగంగా భూగర్భ జలాలు, రిజర్వాయర్లు, చెరువుల్లోని నీటి నిల్వల వివరాలతో పాటు సమర్థ నీటి నిర్వహణ వల్ల కలిగే లాభాల్ని రైతులకు వివరించాలన్నారు. డిమాండ్ డ్రివెన్ అగ్రికల్చర్లో భాగంగా వాణిజ్య, అంతర ప్రత్యామ్నాయ పంటలు, ప్రకృతి సేద్యం గురించి చెప్పాలన్నారు. అగ్రిటెక్లో భాగంగా వ్యవసాయ యాంత్రీకరణ, డ్రోన్ వినియోగం, శాటిలైట్ టెక్నాలజీ లాంటి అంశాలు ఉండాలని సూచించారు. ఫుడ్ ప్రాసెసింగ్లో వాల్యూ అడిషన్, ఎఫ్పీఓలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, ప్రోడక్ట్ పర్ఫెక్షన్, ప్యాకింగ్ అంశాలపై అవగాహన కల్పించాలని సీఎం స్పష్టం చేశారు. అరటి ధర పడిపోకుండా తగిన చర్యలు తీసుకోవాలని ఉద్యాన శాఖ అధికారుల్ని చంద్రబాబు ఆదేశించారు. అనంతపురం, కడప, నంద్యాల జిల్లాల్లో 40,000 హెక్టార్లలో అరటి సాగైందని అధికారులు సీఎంకు వివరించారు. మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒడిశా లాంటి రాష్ట్రాల్లో ఉత్పత్తి గణనీయంగా పెరగడం, వర్షాల కారణంగా ఎగుమతి వెరైటీ దెబ్బతిని ధరలు పడిపోయాయని తెలిపారు. అరటి రైతుకు మద్దతు ధర లభించేలా చూడాలని, మార్కెటింగ్ కల్పించాలని చంద్రబాబు ఆదేశించారు. పొరుగు రాష్ట్రాలకు ఎగుమతి చేసేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఉద్యాన ఉత్పత్తుల్ని జల రవాణా, రైలు రవాణాతో పాటు అవసరమైతే ఎయిర్ కార్గో ద్వారా రవాణా చేసేందుకు చర్యలు చేపట్టాలన్నారు. పత్తి కొనుగోళ్లలో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధికారుల తీరుపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. సీసీఐ యాప్ ద్వారా స్లాట్ బుకింగ్ చేసిన రైతులు ఇబ్బందులు ఎదుర్కోవడంపై ఆరా తీశారు. ఎట్టి పరిస్థితుల్లో పత్తి రైతులు నష్టపోవడానికి వీల్లేదని తేల్చి చెప్పారు. దీనిపై కేంద్రానికి లేఖ రాయాలని అధికారుల్ని ఆదేశించారు. వ్యవసాయ శాఖ తయారు చేసిన ఫార్మర్ యాప్ను ప్రతి రైతుకు చేరువ చేయాలని సీఎం సూచించారు. యాప్ ద్వారా వ్యవసాయ భూమి, పంట సాగు వివరాలు, వాతావరణ సలహాలు, తెగుళ్లపై హెచ్చరికలు, మార్కెట్ ధరలు, భూసార పరీక్షలు, మార్కెట్ ఇంటెలిజెన్స్ లాంటి వివరాలు అందించాలన్నారు. రియల్ టైంలో సమాచారం అందితేనే రైతులకు ప్రయోజనం ఉంటుందని తెలిపారు. క్షేత్రస్థాయిలో అగ్రికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్, ఆక్వాకల్చర్ అసిస్టెంట్లు మంచి సేవలు అందిస్తున్నారని కొనియాడారు. రైతన్నా మీకోసం కార్యక్రమాన్ని రైతుల వద్దకు తీసుకెళ్లడంలో వారంతా ముఖ్యపాత్ర పోషించాలని సూచించారు.